I'm a huge, huge pickleball fan. Hey, तो और क्या जापा का इपड़े Google जैसा चाहो नहीं पाएगा बात। इंडिया का ये Google जैसा what is pickleball? Chat GPT said it's rich people's tennis. Google said it's uh, tennis for people with knee problems. इधर आप आवो और अच्छी कड़ा वाइब चूसते हैं ऐसा लोग मेरे तो इंतज़ार सीरियस के दिस कुटना रहा Pickleball में। Please। एमी को जापा ले यार। जापू।

సరే రండి ఇందాక కూడా గుడ్డూరు కూడా వెళ్ళాడు వాడు కూడా క్యాప్టెన్ అంట యాక్చువల్లీ మా సినిమా వస్తుంది అనగాని ఒక రాజు సంక్రాంతికి మీరు హిట్ చేస్తే నేను కూడా ఒక ఫిఫ్త్ బాల్ టీం కొనుక్కుంటా నా దగ్గర టీం పేరు రెడీ ఉంది నల్లకుంట నాట్ ఈస్ చిక్కడపల్లి చీతాస్ ఈ రెండింటిలో చేదా ఒకటి ఫిక్స్ అవుదాం సంక్రాంతికి రిలీజ్ జాన్ ఫోర్టీన్త్ మీరు హిట్ చేస్తే నేను కూడా చేయ షోకి తప్ప కూర్చుంటా ఓనర్ లాగా బయట పార్కింగ్ లాట్ లో రాగానే నా నెట్వర్క్ ఒక టెన్ టెన్ రోజు పెరిగింది ఆడవు చిన్నప్పటి నుంచి డాక్టర్ డాక్టర్ తాతయ్య మీరు చాలా గేమ్స్ ఆడినట్టున్నారు విక్రాంత్ ఎవరు విక్రాంత్ ఆయన లీగ్ ఓనర్ మీ టీమ్ ఆయన లీగ్ ఓనర్ లలిత్ ఆఫ్ పికిల్ బాల్ ప్లీజ్ కంప్లెస్ లీగ్ ఓనర్ మీరేనా వచ్చే ఐదుగురు అంత డబ్బు ఉందా దీంట్లో ఐదుగురు దీంట్లో రెండు కొట్ట వచ్చారా ఏంటి ఇక్కడ తాగి కూడా ఆడుతున్నారా బాగుంది సో కిమీసం నల్ల కొట్ట ఎనర్జీ Uh, we'd like to screen the, the first song of Anagaragaraj Bhimavaram Balma for you guys. Are you guys uh, ready to give us some energy, please? Can we give it up for Najay Danya, please? Yeah. Che, where's your Balma? Hi, nice to meet you. I'm Naveen. Ready? <laughs> okay. Alright, alright. Che, che, che. che. No way ah? See you at the movies in January on jan 14th uh, i hope you guys watch it and like it thank you so much